ఎవరితో ఎలాంటి సంబంధం లేకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా తమ మానాన వారు వ్యాపారం చేసుకుంటున్న ఒరిస్సా బ్రాహ్మణులు, మార్వాడీలను గుద్ది చంపేస్తామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒకరు ఫోన్లో బెదిరించారని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీని టీడీపీ నాయకులు, బాధితులతో కలిసి తగిన ఆధారాలతో ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో తెలుగువారు స్థిరపడి వివిధ హోదాల్లో గౌరవింపబడుతున్నారన్నారు. పై విషయాలను లిఖితపూర్వకంగా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని, దీనిపై స్పందించిన ఆయన సమగ్ర విచారణ జరిపించి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. బాధిత కుటుంబానికి టీడీపీ, జనసేన, బీజేపీ వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే కాకినాడలో ఒక పూజారిపై వైకాపా నాయకుడు చేసిన దాడిని ఆదిరెడ్డి శ్రీనివాస్ ఖండించారు. నగర టీఎన్టీయూసీ అధ్యక్షులు నల్లం శ్రీను, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు, యువత ఉపాధ్యక్షులు చింతపల్లి నాని తదితరులు ఆయన వెంట ఉన్నారు.
వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఉన్నతమైన స్థానాల్లోని ఎక్కడ చూసినా మన తెలుగువారు ఉంటా ఉన్నారు. అలాగే ఆ విదేశీయులు కూడా అంతే అలాగా మనల్ని స్వాగతిస్తూ ఉన్నారు, గౌరవిస్తూ ఉన్నారు. ఇదే సాంప్రదాయాన్ని మన రాష్ట్రంలో కొనసాగిస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రాల నుంచి రానివ్వండి, ఏ దేశం నుంచి రానివ్వండి, వాళ్ళు ఇక్కడ ఏ వృత్తి చేయనివ్వండి, ఏ వ్యాపారం చేయనివ్వండి, మనం చాలా గౌరవంగా మనం చేయలేనిది వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు మనం స్వాగతిస్తూ ఉంటాం, వాళ్ళకి సహకరిస్తూ ఉంటాం. ఇది ఇన్ని ఇన్ని సంవత్సరాలు జరిగింది. ఇదొక తీరైతే, కొత్త తీరు ఏంటంటే నిన్నటి రోజున ఒరిస్సా బ్రాహ్మిన్స్ సుమారు ఒక 100 కుటుంబాలు ఉన్నారు, వంటలు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి నిన్న రాత్రి నుంచి ఒక ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తూ ఉంది. అతను మాట్లాడిన భాష, మహిళను కూడా చూడకుండా అతను ఆ ఫోన్ సంభాషణలోని అతను మాట్లాడిన విధానం కానీ, వీళ్ళని వీళ్ళ కులం పైన, బ్రాహ్మణుల కులం పైన దూషించిన విధానం కానీ, పక్క రాష్ట్రాల నుంచి వచ్చారు మిమ్మల్ని తరిమి కొట్టేస్తాం ఈ రాష్ట్రం నుంచి అని చెప్పిన విధానం కానీ చాలా బాధగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు మేము, ఇది మా రాష్ట్రం, 70 ఏళ్ళు మా రెడ్లు పరిపాలించబోయే రాష్ట్రం, మిమ్మల్ని నెట్టేస్తాం, మేము చెప్పింది వినపోతే తొక్కేస్తాం. దేంతో తొక్కించేస్తారు మరి మాకు అర్థం కావట్లే. పక్క రాష్ట్రాల నుంచి వచ్చారు వ్యాపారాలు చేసుకోవడానికి, కొండ మీ రాష్ట్రానికి అని చెప్తా ఉన్నారు. అసలు వీళ్ళు ఏ రాజకీయ పార్టీలకి సంబంధించిన వ్యక్తులు కాదు. అసలు ఏంటా విధానం? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎస్పీ గారి దృష్టిలో ఉంచాం, ఎందుకంటే దీన్ని రాజకీయం చేయాలన్న ఆలోచన మాది కాదు. కానీ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా సెన్సిటివ్ ఇష్యూ. పక్క రాష్ట్రాల నుంచి వచ్చారు, ఈ రాష్ట్రాల నుంచి మిమ్మల్ని గెట్టేస్తాం, తోసేస్తాం, తొక్కేస్తాం, ఏంటది?
వ్యాపారస్తులు అంటే అంత చులకన, కులం పైన మాట్లాడడం, మారోడీలు అని చెప్పి వాళ్ళని ఎవరిని ఇంకొకరు తిట్టడం. మరి అతను ఎంతవరకు సంబంధించే ఆ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తో తెలియట్లేదు. కానీ రెండుసార్లు ఎంపీ, రాజమండ్రి ఎంపీ భరత్రామ్ పేరుని ఆ సంభాషణలోనే రెండుసార్లు వాడడం జరిగింది. ఎస్పీ గారిని వెరిఫై చేయమన్నాం, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్గా కనబడతా ఉంది. వృత్తి కోసం ఈ నగరానికి వచ్చి స్థిరపడి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళ పనులు చేసుకుంటా ఉంటే భయపెట్టి కొడతాం, బెదిరిస్తాం, తొక్కేస్తాం అనడం అనేది మంచి విధానం కాదు. ఒకటే చెప్తా ఉన్నాం, ఏ ఉద్దేశంతో అతను మాట్లాడాడు అన్నది పక్కన పెడితే, అతని ఉద్దేశం అయితే మాట్లాడిన దాని పరంగానే అయితే మాత్రం తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళకి అండగా ఉంటాం, తప్పకుండా ఉంటాం. మన బిడ్డలు ఎక్కడికైనా వెళ్ళి స్థిరపడాలి, అక్కడ రాణించాలి. కానీ మన రాష్ట్రానికి ఎవరైనా వస్తే తరిమేయడానికి ఎవరు? ఇదైనా ఇండియా పాకిస్తానా? ఇండియా పాకిస్తాన్ కాదు కదా. ఈ రాష్ట్రంలోనే ఎవరైనా రావచ్చు, ఏ వ్యాపారమైనా చేయొచ్చు. ఓపుకుంటే అతని వ్యాపారంతో మనం పోటీ పడాలి. కానీ లేకపోతే రాజకీయంగా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు. ఏదైనా అతను రాజకీయంగా ఉన్నాడని భావిస్తే నీ ఆలోచనలు తెలియచేయి, నీ వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు ఏ విధానంతో వాళ్ళకి గౌరవిస్తుందో తెలియచేయి. అంతేగాని వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేకపోయినా మీకు మీరే ఊహించేసుకొని పచ్చి బూతులు మహిళను కూడా చూడకుండా. ఎస్పీ గారికి చెప్పాం, చాలా సీరియస్ ఇష్యూ కింద తీసుకుంటా అన్నారు. ఎందుకంటే రాష్ట్రాల నుంచి తరిమేయడం అన్నది చాలా సెన్సిటివ్ ఇష్యూ. అది కులాల్ని ఉదగరిస్తూ తిడుతున్నారు, అది కూడా చాలా సెన్సిటివ్ ఇష్యూ. అన్నిట్లో మించి 70 సంవత్సరాలు మా రెడ్లే పరిపాలిస్తారని చెప్పి ఆ రాజకీయ పార్టీకి సంబంధించి.